Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి ఐదో భాగాన్ని వినేద్దాం. సంజులో సమీర్ మీద ఉన్న ఇంట్రెస్ట్ కాస్త ఇష్టంగా మారింది. అది ఇంకా సంజుకి తెలియడం లేదు. కానీ హాసిని మాత్రం సంజు ప్రవర్తనలో వచ్చే చేంజెస్ ఎప్పటికప్పుడు గమనిస్తూనే సంజు ఫీల్ అవ్వచ్చని ఏమీ అడగడం లేదు. అలా డేస్ పాస్ అవుతూనే ఉన్నాయి. సంజు సమీర్ ఇష్టాలు కూడా తెలుసుకోవడం మొదలు పెడుతుంది. సమీర్ క్యాంటీన్లో ఉండగా సంజు అదే టైంకి క్యాంటీన్కి వస్తుంది. సమీర్ని గమనించకుండా వెళ్ళి సమీర్కి వెనక సీట్లోనే కూర్చుంటుంది. హాసినిని సంజుకి ఎదురుగా బ్యాగ్ పెట్టి స్నాక్స్ తీసుకుని రావటానికి వెళ్తుంది. సంజు విండో నుంచి బయటకు చూస్తూ ఉంటుంది. వెనక నుంచి తనకు ఏవో మాటలు వినపడుతున్నాయి. అవి వాసు మాటలు అని అర్థం అవ్వడానికి సంజుకి పెద్ద టైమే పట్టలేదు. వెనక్కి తిరిగి చూసే లోపలే సమీర్ మాటలు వినిపించి ఆగిపోతుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటుంది. వాసు, ఇదిగోండి సార్ మీ స్పెషాలిటీ స్పెషల్ కాఫీ అని సమీర్కి ఇస్తాడు. సమీర్ కాఫీ కప్పు తీసుకుంటూ కొంచెం ఓవర్ అయినట్టు లేదు అని అంటాడు. అందరూ నవ్వేస్తారు. సంజు వాసుకి కరెక్ట్గా అయిందని నవ్వుకుంటుంది. అయినా నీకు ఈ కాఫీ పిచ్చి ఏంట్రా, ఫుడ్ లేకపోయినా ఉంటాడేమో కానీ ఈ కాఫీ మాత్రం కంపల్సరీ ఉండాలి అంటాడు ఆకాష్. సంజు, ఓ అంటే సమీర్కి కాఫీ అంటే ఇష్టమా అని అనుకుంటుంది. సమీర్, ఏమోరా నాకు తెలియదు, కాఫీ తాగకపోతే నా డే స్టార్ట్ అయినట్టే ఉండదు అంటాడు. అయితే ఫ్యూచర్లో నీకు వైఫ్కి కాఫీ పెట్టడం ఒక్కటి వస్తే చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు అంటాడు వాసు. వైఫ్ అనగానే సమీర్కి ఏదో గుర్తుకు వచ్చి చిన్నగా బ్లష్ అవుతాడు. సమీర్ నవ్వడం చూసి, ఏంటి సమీర్ వైఫ్ అనగానే అలా అవుతున్నావు, ఏంటి సంగతి, నిజంగానే మా చెల్లి అప్పుడే దొరికేసిందా అంటాడు వాసు. ఆ మాట వినగానే సంజు గుండెలో ఒక్కసారిగా రాయి పడినట్టు అయి సమీర్ ఏం చెబుతాడు అని వెయిట్ చేస్తుంది. అదేమీ లేదు, అలాంటిది ఏమీ లేదు అని టాపిక్ మార్చేస్తాడు సమీర్. సంజు కూడా గట్టిగా ఊపిరి తీసుకుని అమ్మయ్య అనుకొని హాసిని ఇంకా రాలేదేంటి అని హాసిని వెళ్ళిన వైపు వెళ్తుంది. అక్కడ జరుగుతున్నది చూసి షాక్ అవుతుంది. హాసినిని ప్రీతి గ్యాంగ్లోని ఒక అమ్మాయి చెంప చల్లు అనిపిస్తుంది. అది చూసిన సంజు తను చూస్తుంది హాసినినే కదా అని చూస్తూ ఉంటుంది. హాసిని దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అని అడుగుతుంది. హాసిని ఇలా చెబుతుంది. హాసినిని స్నాక్స్ తేవడానికి వెళ్ళేసరికి అక్కడే ప్రీతి బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు హాసినిని చూసి రమ్మంటారు. హాసినిని వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ప్రీతి, ఏంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు, నీ ఫ్రెండ్ రాలేదా అని అంటుంది. హాసిని, తను అక్కడ కూర్చుంది మేడం అంటుంది. దాని గురించి ఎందుకులే కానీ మొన్నేంటి మా వాళ్ళను మా క్లాస్ వాళ్ళతోనే తిట్టించావంట, ఏంటి సంగతి అంటుంది ప్రీతి. నేను వాళ్ళను తిట్టలేదు, వాళ్ళే నన్ను కామెంట్ చేస్తుంటే మీ క్లాస్ అబ్బాయిలు వచ్చి వాళ్ళను పంపించారు, దానిలో నా తప్పేమైంది మేడం అంటుంది హాసిని. ఏంటి నోరులేస్తుంది, నీ ఫ్రెండ్ని చూసుకొని, అయినా మీరు వచ్చి ఎంతకాలం అవ్వలేదు, అప్పుడే సీనియర్స్ చేత చెప్పించడాలు ఏంటి అంటుంది ప్రీతి.
ఫ్రెండ్ ఒకరు సీనియర్ని ఫ్లర్ట్ చేస్తుందేమో అని అంటుంది. ఫ్రెండ్ నెంబర్ 2, నిజమే ప్రీతి, దీని ఫ్రెండేమో అందరూ తన గురించే మాట్లాడుకోవాలని నీతోనే గొడవ పడింది. ఇదేమో సీనియర్ల దగ్గర అమాయకంగా నటిస్తూ నాటకాలు ఆడుతుంది. ఆ అమ్మాయి మాట పూర్తి కాకముందే హాసిని చెయ్యి ఆ అమ్మాయి చెంపను తాకుతుంది. ఎప్పుడూ సైలెంట్గా ఉండే హాసిని అలా రియాక్ట్ అయ్యేసరికి అందరూ షాక్ అవుతారు. అప్పుడే అక్కడికి వచ్చిన సంజు కూడా హాసినిని చూసి షాక్ అవుతుంది. ప్రీతి కోపంగా, ఏయ్ ఎంత ధైర్యం ఉంటే నా ఫ్రెండ్నే కొడతావు అంటుంది. ఏంటి తిను నీకు ఫ్రెండా? అసలు ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలో తెలుసా? నువ్వు తప్పు చేస్తున్నప్పుడు నువ్వు చేస్తుంది తప్పు అని నీకు గుర్తు చేయాలి, నీకు మంచిని తెలియచేయాలి, అంతేకాని వీళ్ళలా ఆ తప్పుని సమర్థించకూడదు అంటుంది హాసిని. నీకు ప్రాబ్లం వస్తే నీ వెంట ఉండాలి, వీళ్ళలా మొన్న మొన్న నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు చూడు, అలా ఉండకూడదు, ఇలా కోరి రెచ్చగొట్టకరు, నువ్వు చేస్తున్న ఈ చెత్త పనులు ఎంకరేజ్ చేయరు అంటుంది. వీళ్ళు నీ డబ్బుని చూసి మీ నాన్నగారి పదవిని చూసి నీ వెంట వస్తున్నారు, వాళ్లకు ప్రాబ్లం అవుతుందని తెలిసినా వెంటనే వీళ్ళు ఉండరని నీ ఆటలు సాగుతున్నాయి అంటే మా సార్ పరువు పోకూడదని మేము నిన్ను అనటం లేదు అంతే, లేకపోతే ఎప్పుడో మా సంజు నీకు బుద్ధి చెప్పేది అని ఇందాక కొట్టిన అమ్మాయి వైపు తిరిగి, ఏమన్నావు? నా ఫ్రెండ్ అందరి దగ్గర గొప్ప అవడానికి చేసిందన్నావు కదా, అది చేసింది నా కోసం, ఫ్రెండ్ అంటే అది, నేను నాటకాలు ఆడవలసిన పని లేదు, అది నాకు తెలుసు, మీకు ఏ ప్లాన్ చేయవలసిన అవసరం లేదు అని వెళ్ళబోతూ ప్రీతిని, నా మాట విని నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సంజు నిన్ను ఏమీ అడగడం లేదు, అయినా ఇలానే ఉంటాను అంటే అది ఎలాగో మాట తప్పదు, కానీ నేను ఊరుకోను, నా దెబ్బ చూసావుగా అని సంజుని చూసి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. హాసిని సంజు వెళ్ళి ఒక బెంచ్పై కూర్చుంటారు. హాసినిని ఇంకా కోపంగానే ఉంటుంది. సంజుకు తెలుసు హాసినిలో కూడా ఒక రెబల్ గర్ల్ ఉందని, కానీ తనలో చాలా సహనం కూడా ఉంది. మ్యాక్సిమం కోపం కంట్రోల్ చేసుకుంటుంది. ఎప్పుడు సంజుని తన ప్రాబ్లం సాల్వ్ చేసుకునేది, కానీ ఇప్పుడు హాసిని కోసం ఆగింది కనుక తాను అలా రియాక్ట్ అవుతుంది. సంజు, హాసిని అయ్యింది ఏదో అయిపోయింది, నువ్వు వదిలే అని అంటుంది. లేదు సంజు, తనకి నువ్వే కరెక్ట్, తను తెలియక చేస్తుందని నేనే అనవసరంగా వదిలేశాను, ఇంకా ఇలా ఊరుకోవడానికి లేదు, ఇక్కడి నుంచి నువ్వు ఏం చేసినా నేను ఆపను అని అంటుంది హాసిని. ఇంకా అవసరం ఉండకపోవచ్చు హాసిని, నువ్వు ఇలా రియాక్ట్ అయ్యేసరికి వాళ్ళకు అర్థమై ఉంటుంది, ఇంకా మన జోలికి రాలురే అని అంటుంది కూల్ చేస్తూ సంజు. హాసినిని కొంతసేపటికి నార్మల్ అవుతుంది. సంజు నువ్వు ఏం తినలేదు కదా, పద రెస్టారెంట్కి వెళ్దాం అని సంజుని తీసుకుని వెళ్తుంది. సంజు కూడా హ్యాపీగా హాసినితో వెళ్తుంది. ఇద్దరు తిని ఇంటికి వెళ్ళిపోతారు. ఇటు క్యాంటీన్లో అందరూ ప్రీతి బ్యాచ్నే చూస్తూ ఉంటారు. ప్రీతి చాలా అవమానంగా ఫీల్ అవుతుంది. సంజు హాసిని మీద కోపం కాస్త ద్వేషంగా మారుతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాసు వాళ్ళకు కూడా విషయం తెలుస్తుంది. వాసు చాలా ఆశ్చర్యపోతాడు, కానీ ఏదో కారణం ఉండే ఉంటుంది అని ఊరుకుంటాడు. సండే రోజు ఎప్పట్లా సంజు కోసం హాసిని సంజు వాళ్ళ ఇంటికి వస్తుంది. లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న సంజుని చూసి తన అవతారం చూసి హాసినికి నవ్వు ఆగదు. సంజుని కోర్టులో ముద్దాయిలా నుంచోపెట్టి ప్రభా సంజుకి అక్షంతలు వేస్తూ ఉంటారు.
రాఘవ లాయర్ల సంజు పక్కన నిలబడి ప్రభాకు నచ్చజెబుతూ ఉంటారు. వాసు వీళ్ళని చూసి వచ్చే నవ్వుని ఆపుకుంటూ ఉంటాడు. హాసిని వెళ్ళి వాసుని ఏం జరిగింది అని అడిగింది. హాసినిని రావడానికి 30 నిమిషాల ముందు అసలు ఏమైందంటే, సంజు ఎప్పటిలా నిద్రలేస్తుంది. ఫ్రెష్ అయి హాల్లోకి వస్తుంది. రాఘవ ప్రభాని కాఫీ అడుగుతారు. సంజుకి కాఫీ అనగానే సమీర్ గుర్తుకు వస్తాడు. వాసు అన్న మాటలు గుర్తుకు వస్తాయి. ఫ్యూచర్లో మా చెల్లికి కాఫీ ఒకటి వస్తే చాలు కదా అన్న మాటలు. వెంటనే కాఫీ పెట్టాలి అనే నిర్ణయం తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లో ప్రభా రాఘవ్ గారికి కాఫీ పెట్టడానికి వెళ్తుంది. సంజు వచ్చి ప్రభాని ఆపుతుంది. ఏంటి సంజు, ఎప్పుడూ లేనిది ఈరోజు కిచెన్లోకి వచ్చావు, ఏం కావాలి అంటుంది. అది అమ్మా, నీకు నాన్నకి అన్నయ్యకి కాఫీ పెడదాం అని అంటుంది సంజు. జోక్ బాగుంది కానీ నువ్వు వెళ్ళి మీ నాన్నకి చెప్పు, నేను ఇంకా టిఫిన్ చేయాలి, బోలెడు పని ఉంది అంటుంది ప్రభ. అమ్మా, లేకపోతే ఏంటే, పుట్టి బుద్ధిరిగి తర్వాత కిచెన్లోకి రావడం ఇదే మొదటిసారి, అది కూడా కాఫీ చేయాలి మాకు ఇవ్వాలి అంటే జోక్లానే ఉంది అంటుంది ప్రభ. పోనీ ఇప్పుడు చేస్తా అంటున్నాగా, నేను చేస్తా, నువ్వు వెళ్ళు అని అంటుంది సంజు. సంజు, నీకు ఇవన్నీ తెలీదు, నువ్వు వెళ్ళు, నేను చేస్తాను, లేట్ అయితే మీ నాన్న నా మీద అరుస్తారు అంటుంది. ఎందుకు కాదు, నా వల్ల ఏమైనా అవుతుంది, ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేను ఏంటో నిరూపించుకుంటా అని ప్రభాను బయటకు పంపుతూ ఉంటుంది సంజు. పోనీ నన్ను సహాయం చేయనివ్వు అంటుంది ప్రభ. ఏం వద్దు, నేను చేస్తాను, నువ్వు వెళ్ళు అని ప్రభాను పంపించి కాఫీ పెట్టడానికి రెడీ అవుతుంది సంజు. ప్రభ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటారు. రాఘవ కాఫీ అడిగితే తేకుండా కూర్చున్నావేంటి ప్రభా అంటారు. నేను రాలేదు, మీ సుపుత్రిక నన్ను కిచెన్లో నుంచి పంపించి తనే చేస్తాను అని అంటుంది. ఏంటి సంజునా, అయినా తనకి ఇవన్నీ తెలియవు కదా ప్రభా, నువ్వు హెల్ప్ చేయాల్సింది కదా అని అంటారు. అది నా మాట వింటే కదా నేనే చేస్తానని నన్ను పంపించేసింది అంటారు. అది విని అమ్మ నేను బయటికి వెళ్తున్నా, కాఫీ అక్కడే తాగుతా అంటాడు వాసు. అదేం కుదరదు, ఇక్కడే తాగు, అయినా నా కూతురు గురించి నాకు తెలీదా, బాగా పెడుతుంది, భయపడకు అంటాడు రాఘవ. వాసు ప్రభాతో, అయినా ఎప్పుడూ లేనట్టు దానికి ఇలాంటి ఆలోచన రావడం ఏంటి, మా మీద ప్రయోగించడం ఏంటి, ఏ గొడవలకు వెళ్ళొద్దు అన్నానని నా మీద ఇంత కక్ష కడుతుందా అంటాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే కిచెన్లో నుంచి పెద్దగా శబ్దం వినిపిస్తుంది. ముగ్గురు కంగారుగా కిచెన్లోకి వెళ్తారు. లోపలికి వెళ్ళి సంజుని చూసి వాసు నవ్వుకుంటూ ఉంటాడు. ప్రభా కోపంగా సంజుని చూస్తూ ఉంటుంది. రాఘవ సంజుని చూస్తూ ఏమైంది సంజు అని అడుగుతారు. మరేమో కాఫీ పొడి కనిపించలేదు, పైన ర్యాక్ మీద ఉందేమో అని అన్ని డబ్బాలు చెక్ చేస్తుంటే ఈ పిండి మీద పడింది అని పిండిని దులుపుకుంటూ ఉంటుంది సంజు. అచ్చం దెయ్యంలానే ఉన్నావు సంజు అని నవ్వుతూ ఉంటాడు వాసు. సంజు వాసుని కోపంగా చూస్తుంది. ప్రభా కింద రాక్ నుంచి కాఫీ పొడి తీసి సంజు ముందు పెడుతుంది. సంజు అది చూసి హిహిహిహి అని వెర్రి నవ్వు నవ్వుతూ అంటూ అంటే చూసుకోలేదమ్మా అని అంటుంది. నేను అప్పటికీ చెబుతూనే ఉన్నా, వింటే కదా, నీకే అన్నీ తెలుసు అన్నట్టు చేసావు. ఇప్పుడు ఏమైంది? అయినా నిన్ను ఇప్పుడు ఇవన్నీ ఎవరు చేయమన్నారు అని చెవు పట్టుకుని సంజుని హాల్లోకి తెచ్చి సంజుని రాఘవ్ని రెండు దులుపుతారు. సంజు ముఖం అమాయకంగా పెట్టి రాఘవ్ను చూస్తుంది. రాఘవ ఏమీ చేయలేనన్నట్టు చేతులెత్తేస్తారు. అదంతా విని హాసిని ఇంకా పడి పడి నవ్వుతుంది. హాసిని నవ్వుతుంటే సంజు కోపంగా చూస్తుంది. రాఘవ ప్రభాకి ఎలాగోలా నచ్చజెప్పారు. సంజు ముఖం డల్గా పెట్టుకొని తన రూమ్కి వెళ్తుంది. హాసిని కూడా సంజు వెనకే వెళ్తుంది. సంజు తనకి అంటిన పిండిని దులుపుకుంటుంటే హాసిని బెడ్పై కూర్చొని నవ్వుతూ సంజుని చూస్తుంది. ఎందుకే అలా నవ్వుతున్నావు? నా ముఖంలో కామెడీ షో ఏమైనా కనిపిస్తుందా అని అడుగుతుంది సంజు. లేదు, నీ అవతారం చూస్తేనే నవ్వొస్తుంది. ఆ పిండి పడి నీ జుట్టు అంతా పండిపోయినట్టుంది అంటుంది హాసిని. అవునా, అయితే ఉండు నీకు కూడా రాస్తా అని తన డెస్క్ అంటిన డ్రెస్కి అంటిన పిండిని తీసి హాసిని మీదకు వేస్తూ ఉంటుంది సంజు. హే ఆగవే, డ్రెస్సు పాడవుతుంది. అయినా నిన్ను అసలు ఎవరే కిచెన్లోకి వెళ్ళమన్నారు? చేసిందంతా నువ్వు మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు అంటే ఎలా అంటుంది హాసిని. సంజు బెడ్పై కూర్చొని ఫేస్ పక్కకు తిప్పేసి, అవునులే తప్పంతా నాదే, ఏదో మీ అందరికీ కాఫీ పెట్టి సర్ప్రైజ్ చేద్దామనుకున్నా, అందులో ఏదో చిన్న తప్పు జరిగితే దానికి నవ్వుతున్నారు, పోండి నేను మీతో ఎవరితో మాట్లాడను అంటుంది లేచి వెళ్ళిపోతూ. హే సంజు ఆగవే, నేనేదో సరదాగా అన్నాను, సారీ ప్లీజ్ అలాగ అలగకు అని బుజ్జగిస్తూ అంటుంది హాసిని. పోవే, నాకు నీ సారీ ఏం అవసరం లేదు, నవ్వేసి సారీ చెప్తుంది అంటుంది సంజు. పోనీ నీ అలకపోయేలా ఏం చేయాలో చెప్పు అని అడుగుతుంది హాసిని. అయితే సరే, ఫస్ట్ నాకు కాఫీ పెట్టడం నేర్పించు, రెండవది రేపు ఈవినింగ్ కాలేజ్ అయిపోయిన తర్వాత నాతో షాపింగ్కి రావాలి అని అంటుంది. సరేలే, కానీ ఇప్పుడు నువ్వు నాతో ఇంటికి రావాలి అని అంటుంది హాసిని. ఇంటికా, ఇప్పుడు ఎందుకే అంటుంది సంజు. ఏమో అమ్మ నిన్ను తీసుకుని రమ్మని చెప్పింది అంతే అంటుంది హాసిని. పిన్ని రమ్మందా, అయితే ఏదో ఇంపార్టెంట్ విషయమే అయి ఉంటుంది అని. అవును సూర్య క్యాంప్కి వెళ్ళింది, సూర్య క్యాంప్ వెళ్ళిందన్నావు, వచ్చేసిందా అని అడుగుతుంది. హా ఉదయమే వస్తున్నానని ఫోన్ చేసింది, ఈ పాటికి వచ్చే ఉంటుంది అని అంటుంది హాసిని. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తా, నువ్వు వెయిట్ చేయి అని వెళ్తుంది సంజు. హాసిని హాల్లోకి వెళ్ళి వాసుతో మాట్లాడుతూ ఉంటుంది. సంజు రెడీ అయి వస్తుంది. వాసు సంజుని చూస్తాడు, కానీ సంజు వాసుని పట్టించుకోకుండా ప్రభాకి చెప్పి హాసినిని తీసుకుని వెళ్ళిపోతుంది. హే సంజు, అన్నయ్యని కనీసం పట్టించుకోకుండా అలా తీసుకుని వచ్చేస్తున్నావు ఏంటి అని అడుగుతుంది హాసిని. అన్నయ్య కూడా నన్ను చూసి నవ్వాడు కదా, అందుకే తన మీద కూడా అలిగా అంటుంది సంజు. పాపమే, నువ్వు అలిగావని అన్నయ్యకి తెలియదు కదా అని అంటుంది హాసిని. అదంతా వాడు పడతాడు, నువ్వు సైలెంట్గా రా, లేకపోతే మళ్ళీ నీ మీద అలుగుతా అని అంటుంది సంజు. అమ్మా అవేం వద్దులే పదా అని ఇద్దరు కలిసి హాసిని వాళ్ళ ఇంటికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి హాసినిని వాళ్ళ నానమ్మ సూర్యకాంతం ఇంటికి వచ్చేసి ఉంటుంది. హాయ్ నానమ్మ, ఎలా ఉన్నావు అని అంటుంది హాసిని. హాయ్ సూర్య, ఎలా ఉన్నావు అంటుంది సంజు. సూర్యకాంతం హాసినిని చూసి బాగున్నారా అని సంజుని చూసి బాగున్నానే రౌడీ, మీరెలా ఉన్నారు అని అంటుంది.
హాసిని బాగున్నా నానమ్మ అని అంటుంది. సంజుకి రౌడీ అనగానే సమీర్ గుర్తుకు వచ్చి చిన్నగా సిగ్గుపడుతుంది. అది హాసిని గమనిస్తూనే ఉంటుంది. సూర్యకాంతం సంజుని చూసి ఎలా ఉన్నావంటే చెప్పకుండా అలా బెల్లం కొట్టిన రాయిలా ఉన్నావేంటే అని అంటుంది. హా సూర్య, చూస్తున్నావు కదా నేను ఎప్పుడూ బాగానే ఉంటాను అని సూర్యకాంతం పక్కన కూర్చొని ఇంతకీ పిన్ని ఏది అని అడుగుతుంది సంజు. కాఫీ తేవడానికి లోపలికి వెళ్ళిందని అంటుంది సూర్యకాంతం. అప్పుడే కాఫీ తీసుకుని వస్తుంది జానకి. ఇదిగోండి అత్తయ్య అని ఇస్తుంది కాఫీ. సంజుని చూసి ఎప్పుడొచ్చావు సంజు అని అడుగుతుంది జానకి. ఇప్పుడే పిన్ని అని ఎందుకో రమ్మన్నావంట అని అడుగుతుంది సంజు. ఒక్క నిమిషం అని లోపలికి వెళ్ళి ఒక ప్యాకెట్ తీసుకుని వచ్చి సంజుకి ఇస్తుంది జానకి. దాన్ని తీసుకుని ఇదేంటి పిన్ని అని అడుగుతుంది సంజు. త్వరలో నీ పుట్టినరోజు వస్తుంది కదా అని నేనే నా చేత్తో కుట్టిన లంగా ఓని అని అంటుంది జానకి. సంజు ఓపెన్ చేసి అందులో ఉన్న లంగా ఓనిని అపురూపంగా చూస్తూ చాలా బాగుంది పిన్ని అంటుంది. నిజంగా నీకు నచ్చింది కదా అని అడుగుతుంది జానకి. నిజంగా నచ్చింది పిన్ని, నా బర్త్డే రోజు ఇదే వేసుకుంటా అని అంటుంది సంజు. జానకి సంతోషంగా సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మీకు కాఫీ తెస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది. సంజు వచ్చి సూర్యకాంతం పక్కన కూర్చుంటుంది. హాసిని, సంజు నిజం చెప్పు, నీకు ఈ డ్రెస్ నచ్చింది కదా? అదేంటి హాసిని అలా అడుగుతున్నావు అని అంటుంది సంజు. అంటే నీకు మోడర్న్ డ్రెస్ అంటేనే ఇష్టం కదా, నువ్వు అమ్మ కోసం నచ్చింది అంటున్నావేమో అని. నిజమే, నాకు ఈ మోడర్న్ డ్రెస్ ఇష్టమే, ఎందుకంటే వాటిలో కొంచెం కంఫర్ట్ ఫీల్ అవుతా. అలానే ట్రెడిషనల్ డ్రెస్ ఇష్టం లేదని కాదు, అవి ఇష్టమే. పైగా పిన్ని నా కోసం ఎంత ప్రేమగా ఇంత అందంగా కుట్టింది, నాకు నచ్చింది కనుకే తీసుకున్నా. ఇప్పుడు నీ డౌట్ తీరిందా అని అడుగుతుంది సంజు. నువ్వు బంగారం నే రౌడీ అని అంటుంది సూర్య. బంగారం అంటూనే రౌడీ అంటున్నావు ఏంటి సూర్య అని అంటుంది సంజు. నువ్వు నిజంగానే రౌడీనే కదే అని అంటుంది సూర్యకాంతం. మాటలు బాగా నేర్చావు సూర్య అని అంటుంది సంజు. ఈలోపు జానకి వచ్చి వాళ్ళకు కాఫీ ఇస్తుంది. ఇద్దరు తాగిన తర్వాత కొంతసేపు మాట్లాడి సంజు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. సూర్య జానకితో సంజు ఉన్నంతసేపు ఏమీ తెలియదు, కానీ అది వెళ్ళిపోగానే ఏదో వెలితిగా ఉంది జానకి అని అంటుంది. అవునత్తయ్య అంటుంది. హాసిని వాళ్ళ అమ్మ జానకి సూర్యకాంతం జానకికి అత్తయ్య. జానకి మామయ్య చనిపోయారు. హాసిని వాళ్ళ నాన్న హాసిని చిన్నప్పుడే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయాడు. సూర్యకాంతంనే వాళ్ళని చూసేది. ఆ సమయంలో వాళ్ళు ముగ్గురు సంజన వాళ్ళు ఉండే దగ్గరికి వచ్చేశారు. అప్పుడే సంజుకి హాసిని పరిచయం అవుతుంది. వాళ్ళిద్దరూ ఒకే స్కూల్ కావడంతో ప్రభాకి జానకికి పరిచయం అవుతుంది. వాళ్ళ పరిస్థితి తెలిసిన ప్రభా జానకిని చెల్లిగా భావించి రాఘవ్కి చెప్పి చిన్న ఉద్యోగం ఇప్పించింది. అందుకే జానకికి ఆ కుటుంబం అంటే అంత అభిమానం. సంజు ఇంటికి వచ్చి జానకికి తనకిచ్చిన డ్రెస్ చూపిస్తుంది. ప్రభాకు కూడా అది బాగా నచ్చుతుంది. వాసు పాపం ఎలాగోలా తిప్పలు పడి సంజు అలక మానేస్తాడు. తర్వాత రోజు ఈవినింగ్ సంజు హాసిని కలిసి షాపింగ్కి వెళ్తారు. సంజుకి ఒక డ్రెస్ బాగా నచ్చుతుంది. షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఆల్రెడీ ఒక అమ్మాయి ఆ డ్రెస్ సెలెక్ట్ చేసుకుందని, వేరే పీస్ కూడా లేదు అంటారు. పాపం సంజు డిసప్పాయింట్మెంట్ అవుతుందని హాసిని ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతుంది. హాసిని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. హలో అండి, ఐఎమ్ హాసిని అంటుంది.
హాయ్, I'm ఆశ అని పరిచయం చేసుకుంటుంది ఆ అమ్మాయి. హో, నాకు మీరు ఒక చిన్న హెల్ప్ చేయగలరా అని అడుగుతుంది హాసిని. నేనా? ఏంటండి ఆ హెల్ప్? అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, తన నా ఫ్రెండ్ సంజు. తన బర్త్డేకి షాపింగ్కి వచ్చాం. తనకి ఒక డ్రెస్ నచ్చింది. అడిగితే మీరు ఆల్రెడీ దాన్ని తీసుకున్నారని చెప్పారు. మీరు ఏమి అనుకోకుండా ఆ డ్రెస్ నాకు ఇవ్వగలరా? నేను మీకు మనీ ఇస్తాను అని అంటుంది హాసిని. అవునా, నాకు మనీ ఇబ్బంది కాదు, కానీ ఈ డ్రెస్ మా బావ సెలెక్ట్ చేశాడు నా కోసం, మరి తను ఏమనుకుంటాడో అని ఆలోచిస్తోంది ఆశ. నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను, తను బాధపడితే నేను చూడలేను, అందుకే అడిగాను. మీకు ఇబ్బంది అయితే వద్దులేండి అని వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం అని అంటుంది ఆశ. ఏంటండి అని అడుగుతుంది హాసిని. మీకు మీ ఫ్రెండ్ మీద ప్రేమ చూస్తుంటే చాలా జల్సీగా ఉంది. ట్రూ ఫ్రెండ్షిప్ అని ఏది ఎవరికి ఎవరికి చెందాలో వాళ్ళకే చెందుతుంది అంటారు, ఇది ఫ్రెండ్కి ఇవ్వండి అని చెప్తుంది ఆశ. Thanks అండి, thank you so much అని మనీ ఇవ్వబోతుంటే హాసిని, ఆశ మనీ వద్దు హాసిని, ఒక ఫ్రెండ్లా ఇస్తున్నాను అనుకో అని అంటుంది. అయితే దీన్ని నువ్వే ఇవ్వు అని సంజుని పిలుస్తుంది హాసిని. సంజు వస్తుంది. హాసిని విషయం చెప్పి ఆశాను పరిచయం చేస్తుంది. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని సంజుకి ఆ గిఫ్ట్ ఇస్తుంది ఆశ. Thanks అని తీసుకుంటుంది. తర్వాత ముగ్గురు మాట్లాడుకుని వెళ్ళిపోతారు. సంజు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆశ దగ్గరకు సమీర్ వస్తాడు. వెళదామా ఆశ అని. అవును, నీకు సెలెక్ట్ చేసిన డ్రెస్ ఏది అని అడుగుతాడు సమీర్. ఆశ విషయం చెప్పి సారీ బావా అంటుంది. పర్లేదులే ఆశ, నువ్వు తన హ్యాపీనెస్ కోసమే ఇచ్చావు కదా, అది చాలు అని ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. సంజు బర్త్డే ముందు రోజు నైట్ అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. నైట్ 12 అవుతుండగా అందరూ సంజు రూమ్కి వచ్చి హ్యాపీ బర్త్డే అని విష్ చేస్తారు. సంజు అందరికీ thanks చెబుతుంది. హాసిని కేక్ తీసుకుని సంజు ముందుకు వస్తుంది. సంజు కేక్ కట్ చేసి హాసిని మిగతా వాళ్ళకు పెడుతుంది. అందరూ ఎవరి గిఫ్ట్స్ వాళ్ళు ఇస్తారు. హాసిని కూడా ఆ నైట్ సంజు ఇంట్లోనే ఉంటుంది. ఉదయం ఇద్దరు రెడీ అవుతారు. సంజు జానకి ఇచ్చిన green and red colour పట్టు లంగానలో లంగా ఓణిలో హాల్లోకి వస్తుంది. అందరినీ చూస్తూ ఎలా ఉన్నాను అంటుంది సంజు. రాఘవ సంజు నుదుటిపై ముద్దు పెట్టుకొని మా అమ్మలా ఉన్నావురా అంటారు. ప్రభా సంజుకి మెటుకలు విరుస్తూ మహాలక్ష్మిలా ఉన్నావు అంటుంది. మా రాక్షసి ఈరోజు దేవతలా ఉన్నావు సంజు అని సంజుని హగ్ చేసుకుంటాడు. హాసిని కూడా సంజుని హగ్ చేసుకుంటుంది. సంజు అందరికీ thanks చెప్పి హాసినితో కలిసి జానకి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇద్దరు టెంపుల్కి వెళ్తారు. సంజు హాసినిని కలిసి గుడిలో ప్రదక్షిణలు చేస్తారు. ఈలోపు వెనక నుంచి సంజు అని పిలుపు విని వెనక్కి తిరుగుతారు. అక్కడ ఆశ నవ్వుతూ వీళ్ళనే చూస్తూ ఉంటుంది. ఆశ వీళ్ళ దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే అని విష్ చేస్తుంది. Thanks ఆశ అని అంటుంది సంజు. అయితే నేను గుర్తున్నానన్నమాట అంటుంది నవ్వుతూ ఆశ.
అని అంటుంది సంజు. హాసినిని చూడు. హాసిని కూడా ఆశాను పలకరించి కొంతసేపు మాట్లాడతారు. మాటల్లో ఆశ ఈ ఊరికి కొత్తగా వచ్చానని, హాస్టల్లో ఉంటున్నానని చెబుతుంది. సంజు, హాసిని, ఆశ ముగ్గురు మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఆశ, మాకు కాలేజీకి టైం అవుతుంది, మేము ఇంకా వెళ్తాం అని అంటుంది సంజు. ఒక 5 మినిట్స్ ఆగు సంజు, మా బావ వస్తాడు, నీకు పరిచయం చేస్తాను అని అంటుంది ఆశ. సారీ ఆశ, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుస్తా అని అంటుంది సంజు. ఆశ సరే అని అంటుంది. హాసిని సంజు కలిసి బయటికి వచ్చేస్తారు. ఇద్దరు కాలేజీకి వస్తారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఆకాష్ సంజుని చూసి అలా నిల్చొని పోతాడు. లంగావోణిలో సంజు బుట్టబొమ్మలా నడిచి వస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.